వీళ్ళు ఏం చేశారు, నాకు డబ్బులు వస్తే చాలు, హైదరాబాద్ని వదిలి వెళ్ళలేము, హైదరాబాద్ ఒక బంగారు గని అనుకుని ఎవ్వరు అడగరనుకుని నడిచారు. ఈ ఈ ఈ వ్యవహారంలో ఇవన్నీ వెళ్ళి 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 మొత్తానికి తేరుకోలేనంతగా వాళ్ళ మీద పడిపోయింది.
ఫైనల్గా ఐ-బొమ్మ రవి చేసినటువంటి ఈ పైరసీ అంశానికి సంబంధించి అంటే ఎవరైతే చిన్న ఉద్యోగులు పరిశ్రమను నమ్ముకున్నటువంటి వాళ్ళు, లేకపోతే డైరెక్ట్గా సినిమా థియేటర్స్కి వెళ్ళి వాళ్ళు పెద్ద మొత్తంలో ఆ వాటర్ బాటిల్ కానీ పాప్కార్న్ ఖర్చులు భరించలేనటువంటి వాళ్ళకి ఈయన ఒక ఈ సినిమాలు అందించారు అనే దాని పట్ల మీరు ఏం చెప్తారు?
అది అది ఖచ్చితంగా అతను ఒక పాజిటివ్ యాటిట్యూడ్లో ఉంది. బట్ మీ TV nine ద్వారా నాకు ఇంకొక అపీల్, ఎవరికి, సజ్జనార్ గారు లాంటి వాళ్ళకి, ప్రభుత్వానికి కూడా, ఇంత నాలెడ్జ్, సోకాల్డ్ నాలెడ్జ్ ఉన్నవాడిని పోలీస్ డిపార్ట్మెంట్లో రిక్రూట్ చేసుకుని ప్లీ బార్గెనింగ్ అని ఉంటుంది. అంటే అవును నేను తప్పు చేశా, మీరు ఒక ఐదేళ్ళు శిక్ష వేయండి. ఆ ఐదేళ్ళు శిక్ష చాలా మటుకు ఏంటంటే వృద్ధాశ్రమాలు క్లీన్ చేయాలి, అవి చేయాలి, అవి చేయాలంటే ఒక ఐదేళ్ళు పొద్దున్న ఎనిమిదింటి నుంచి రాత్రి పదింటి దాకా మీ దగ్గర పనిచేయాలి, ఒక టీం ఇవ్వండి, ఈ టీం ద్వారా ఈ సైబర్ క్రైమ్స్ అవన్నీ కూడా తగ్గించేస్తాను, తెలంగాణనే ఒక బంగారు తెలంగాణ లాగా చేస్తాను, చేయటానికి అవకాశం ఉంటుంది అని అతని ద్వారా ఒకవేళ నేనైతే అప్లికేషన్ పెట్టిస్తాను.